Congress చేస్తున్న ప్రజా సంక్షేమే జూబ్లీహిల్స్ ఎన్నికలో విజయాన్నిచ్చిందని షాద్నగర్ ఎమ్మెల్యే వీరపల్లి శంకర్ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలు సీఎం రేవంత్ రెడ్డిపై నమ్మకం వల్లనే ఈ గెలుపు సాధ్యమైందన్నారు. కాంగ్రెస్ గెలుపు బీఆర్ఎస్ నాయకులకు చెంపపెట్టన్నారు. రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో మరోసారి ప్రభుత్వానికి ప్రజలు అండగా ఉంటారన్నారు.
పాలన నిజమైన ప్రజాస్వామ్య ప్రభుత్వం, నిజమైన పరిపాలన. ఇవాళ పనిమంతుడు ఉన్నాడు ఈ తెలంగాణ రాష్ట్రంలో అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి పనిమంతుడు కాబట్టి ఇవాళ ప్రజలు హక్కున చేర్చుకున్నారు. ఇవాళ మా ముఖ్యమంత్రి అనే విధంగా కూడా ఇవాళ జూబ్లీహిల్స్లో ఇలా గెలుపు అంటే అది నిజంగా రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఉన్న నమ్మకం, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్న నమ్మకం, ఈ కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న నమ్మకం ఇవాళ నిజంగా ఇది ప్రజాస్వామ్యాన్ని కాపాడేది కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలకు నేను కాంగ్రెస్ కార్యకర్తల మేము కూడా షాద్నగర్ నియోజకవర్గం ప్రతి కాంగ్రెస్ కార్యకర్త చిత్తశుద్ధితో వచ్చి మన పథకాలు, మా రాష్ట్ర ముఖ్యమంత్రి పనితీరు, మా మంత్రివర్గం పనితీరు, మా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా పనిచేసారు కాబట్టి ఆ యొక్క పనిని గుర్తించి ఇవాళ కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తున్నారు కాబట్టి వారికి ప్రత్యేకంగా ఈ యొక్క జూబ్లీహిల్స్ ప్రజలకు.